హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. Telangana side అంటే మా సైడు కూరలు పట్టే రోజు కంపల్సరీ dondakaya pachadi చేస్తారండి. అసలు అందరు కడుపు నిండా తింటారు, ఎంత బాగుంటుందో. సో ఎలా చేయాలో చెప్తాను. ముందుగా ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి చాలా కారం ఎక్కువ ఉంటుంది, అందుకే 4 తీసుకున్నాను. ఒక కప్పు దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అవ్వనివ్వండి. దొండకాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి, అలాగే చూపించినంత చింతపండు వేసుకోవాలి. వీటిని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఒక 4 వెల్లుల్లిపాయలు వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకొని ఒక 30 సెకండ్స్ వేయించుకోండి, ఎక్కువ వేయించకండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి, మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. నేనైతే 2 టీ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. అప్పుడు మనకి pachadi కరెక్ట్గా వస్తుంది. సో దీన్ని బౌల్లోకి తీసుకోండి. మనం ఇప్పుడు పోపు పెట్టుకోవాలి, తాలింపు. సో ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోండి. అలాగే 1 ఎండుమిర్చి వేసుకోండి. కొంచెం కరివేపాకులు వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకొని మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపు పెట్టుకోవాలన్నమాట. తాలింపు మా సైడు పోపు అంటారండి. సో ఇలా తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపు పెట్టడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది pachadi. సో వేడి వేడి అన్నంలో తింటే దొండకాయ పచ్చడితో కడుపు నిండా తింటారండి, అంత బాగుంటుంది. సో మీరు మంచిగా తినాలని ఫిక్స్ అయితే మాత్రం dondakaya pachadi చేసుకోండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో రెసిపీ మాత్రం కమెంట్ చేయండి. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.